నేడు భారీ అంచనాల మధ్య థియేటర్లలో రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకులకు ఎంత మేరకు ఆకట్టుకుంటుందో ఈ రివ్యూలో చూద్దాం.
ఛత్రపతి శివాజీ తర్వాత మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఛత్రపతి సంభాజీ మహారాజ్ యుద్ధాలు, ఆయన పరిపాలన, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుతో వైరం, సంభాజీ త్యాగాలే ఇతివృత్తంగా తెరకెక్కిన సినిమా Chhaava బాలీవుడ్ లో ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అయి భారీ విజయం సాధించింది. ఇప్పుడు ఈ సినిమా తెలుగులో రిలీజ్ అయింది. కథ విషయానికి వస్తే ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణంతో మరాఠా సామ్రాజ్యం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇదే అనువుగా భావించిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మరాఠా సామ్రాజ్యాన్ని దక్కించుకునేందుకు ప్రయత్నిస్తాడు. అయితే అతడికి ఊహించని విధంగా ఛత్రపతి సంభాజీ మహారాజ్ అడ్డుగా నిలుస్తాడు. తన యుద్ధ విద్యలతో మొఘల్ సైన్యాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాడు సంభాజీ. ఈ పరిణామంతో ఔరంగజేబ్ స్వయంగా యుద్ధ భూమిలోకి దిగుతాడు. అయితే మరాఠా సామ్రాజ్యంలో సంభాజీకి కొందరు వెన్నుపోటు పొడిచి ద్రోహం తలపెడతారు. మరి ఈ క్రమంలో సంభాజీ మహారాజ్ కు తన సామ్రాజ్యానికి కాపాడుకుంటాడా లేదా, శత్రు సైన్యంతో కలిసి సంభాజీకి వెన్నుపోటు పొడిచిందెవరు అనే విషయాలు తెలియాలంటే ఈ సినిమాను వెండి తెరపై చూడాల్సిందే. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ గురించి మనం ఎన్నో కథలు విన్నాం, ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. మరాఠా వాళ్ళైతే ఆయన్ని దేవుడిగా చూస్తారు. అయితే ఆయన కొడుకు సంభాజీ మహారాజ్ కూడా మరాఠాలను, హిందువులను మొఘల్స్ నుంచి కాపాడడానికి మొఘల్స్తో పోరాడి చిత్రహింసలు అనుభవించి వీరమరణం పొందాడని చరిత్ర ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. Chhaava అంటే సింహం పిల్ల అని అర్థం. ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రలో Vicky Kaushal అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ముఖ్యంగా క్లైమాక్స్ లో అతడి నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆయన డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రజెన్స్ సినిమాను మరింత ఎలివేట్ చేసే విధంగా ఉన్నాయి. Rashmika Mandanna తనకు ఇచ్చిన పాత్రను సమర్థవంతంగా పోషించింది. ఆమె పాత్రకు ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఆమె స్క్రీన్ ప్రజెన్స్ లిమిటెడ్ గా ఉంటుందని నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకు చాలానే ఖర్చు పెట్టినట్లు తెలుస్తుంది. మొత్తంగా చూస్తే Chhaava చిత్రం ఓ హిస్టారికల్ యాక్షన్ డ్రామాగా ఆకట్టుకుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్, సంభాజీ మహారాజుల వీరత్వాన్ని మరోసారి చూడాలంటే సినిమా తప్పనిసరి చూడాల్సిందే అని అంటున్నారు.